మన వీడియో కొమరం భీమ్ కాడ నుంచి మొదలు పెడదాం. విగ్రహం చూడండి. నమస్తే, చూడొచ్చు. ఈరోజు ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చా. హుస్సేన్ సాగర్ వాటర్ ఫుల్గా వచ్చినాయి అంటే ఇక్కడికి వచ్చి చూద్దామని చెప్పి వచ్చినా. చూడండి మీరు, ఇదిగోండి అక్కడైతే పూడికైతే తీస్తున్నారు. ముందు కనపడే సచివాలయం చూడొచ్చు మీరు. ట్యాంక్ బండ్ ఇటు లాస్ట్ వైపు నుంచి అయితే నేను వీడియో అయితే తీస్తున్నా. మన కాకతీయ కమాన్ నుంచి ఎంట్రన్స్ లో ఎంట్రన్స్ నుంచి ఇక్కడ ఈ మూలకైతే తీస్తున్నా వీడియో. ఇంకా తర్వాత అటు ఎన్నో ఉండే చూపించాయి, అవి కూడా ఆ వీడియో కూడా పెడతా. ఈ గాలికి వాయిస్ అయితే అర్థం కావట్లేదు, చూడొచ్చు మీరు. ఇది ఎక్కడ నుంచే ఈ వైట్ బోటింగ్ అనే బయలుదేరినవి అయితే ఇక్కడ వైట్ ఇక్కడ నుంచి కనపడుతుంది ఆ చెట్టు. ఈ చెట్టు ఇక్కడ మొత్తం మిలిటరీ అంటున్నారు. మిలిటరీ వాళ్ళకి ఆడ నెంబర్స్ నెంబర్స్ ఉండాలంట. నెంబర్స్ ఉంటే ఎంట్రన్స్ అంట. మిలిటరీ వాళ్ళు కాదు ఎవరైనా కానీ నెంబర్స్ నెంబర్ అంట, నెంబర్ ఉండాలంట దాంట్లో. ఇది వాటర్ అయితే బాగున్నాయి. ఈ వాటర్ చూద్దామని చెప్పి నేను వచ్చిన ఈరోజు ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా వచ్చి ఆ సచివాలయం, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అటు ఆ సైడ్ మొత్తం ట్యాంక్ అది మన ఎన్టీఆర్ గార్డెన్ అటువైపు ఉన్నాయి. ఇంకా చాలా Lumbini పార్కు అలాంటి ఏరియా మొత్తం చాలా ఉంది ఇక్కడ చూపించాల్సింది. చూసేవాళ్ళు కూడా చాలా మంది చూసి ఉంటారు. అయినా కానీ నేనేదో చూపిద్దామని చెప్పి ఇది అయితే వచ్చిన. చూడండి ఏరియా అయితే ఇది లాస్ట్. ఇక్కడే ఫస్ట్ వీడియో పెడతాను కాబట్టి తర్వాత అటు అటువైపు వీడియో అంతా తీసి పెడతా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. గాలికి అయితే మాటలు అయితే ఏం మాట అయితే వినపట్లేదు నాకు. మామూలుగా సౌండ్ బాగా వస్తుంది వాటర్కి. వాటర్ ఫుల్గా ఉన్నాయి కాబట్టి వాటర్ లేకుంటే వాటర్ అయితే ఫుల్ నిండినాయి. ట్యాంక్ బండ్ నీళ్ళు అయితే చూడొచ్చు మీరు. ట్యాంక్ బండ్ వైపు చూడొచ్చు మీరు. వర్షానికి నీళ్ళు అయితే ఫుల్ అయిపోయినాయి. ఆ దూరం కనపడుతుంది సచివాలయం. బ్యాక్ కెమెరా పెట్టి చూపి చూడొచ్చు. హుస్సేన్ సాగర్ ఇక్కడ సచివాలయం ఎదురుగా కనపడుతుంది చూడొచ్చు. బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈ వీడియో తీయడానికి అయితే నేను దగ్గర దగ్గర ఒక ఐదారు కిలోమీటర్ల చుట్టూ తిరిగినా ఎక్కడా పార్కింగ్ దొరకలేదు. అయినా కానీ ఒకసారి దొరికింది. ఇక్కడ ఆపి ఈ వీడియో అయితే తీస్తున్నా, మీ అందరూ చూపిద్దామని చెప్పి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఆ వైట్ కనపడుతుంది చూసారా, వాటి గురించి నేనైతే వెళ్ళినా. అక్కడ అది మొత్తం మిలిటరీ సంబంధించిన వాళ్ళు ఉన్నారంట. ఆడ మన ఎంట్రీ ఎలో లేదని చెప్పారు. మళ్ళీ నేను ఇక్కడ ఇటు తిరిగి వచ్చిన. ఆ నెంబర్ అయితేనే దాంట్లో అక్కడ లోపలికి ఎలా ఉంటుందంట. చూడొచ్చు, గాలికి వాయిస్ సరిగ్గా వినపడినట్టుంది మీకు. అన్ని బిల్డింగులు.